చూస్తున్నారుగా, చంద్రబాబు నాయుడు గారు ఉండడం వల్లే ఈ యొక్క విపత్తుని బాగా కంట్రోల్ చేయగలిగారని చెప్పి కొన్ని మీడియా సంస్థలు కానీ కొన్ని సోషల్ మీడియా వేదికలు కానీ చెప్పడం జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం? అసలు సమర్థవంతంగా ఎదుర్కొన్నారా?
నిజంగా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని అవహేళన చేస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు అంట ఈ తుఫాన్ అంట వాటేసుకుని లాక్కెళ్ళి సముద్రంలో కలిపేసాడని అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు.
మీడియా.
ఏమంటే మీడియా వాళ్ళు, ఆ సోషల్ మీడియా వాళ్ళు. అదంటే అది ప్రత్యేకమైనటువంటి వాళ్ళు తయారు చేసుకున్న మీడియా అయి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన రాకుండా వాలంటీర్లను పంపించి, సచివాలయ వ్యవస్థను పంపించి ఇంటింటికి వెళ్ళి చాలా జాగ్రత్తగా బాగా చేశారు. అది మేము మర్చిపోలేనిది. ఒకవేళ ఆయనకు వచ్చేటువంటి క్రియేట్ని వీళ్ళు ఒకవేళ తీసేయగలరేమో కానీ మనసులో ఉన్నటువంటిది, మనిషిలో ఉన్నటువంటి ఆయన మీద ఉన్న దృష్టిని ఎవరు తీసేయలేరండి. వీళ్ళేదో అనుకుంటున్నారు, కానీ ప్రజల్లో 100కి 90% మంది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇట్లా జరిగేది కాదని చాలామంది అంటున్నారు.
సార్ చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకి వీకేవైసీ కానీ అలాగే సబ్సిడీ కానీ నష్టపరిహారం ఇచ్చేవారు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ఇస్తుందా అట్ట?
లేదండి, అసలు ఏమి లేదు. ఒక 5,000 కేంద్ర ప్రభుత్వం ఇచ్చి సరిపెట్టేశారు తప్ప ఎలక్షన్ ముందు 20,000 ఇస్తానన్నాడు.
అవును
మళ్ళీ ఆ అమ్మఒడి ఇంటింటికి మనిషి మనిషికి అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు.
అవును.
అది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ పని ఈ రోజున చేయలేకోకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఉన్నటువంటి గౌరవం పోయేది.
అవును.
వీళ్ళు మాట్లాడే మాటలు ఎట్టున్నాయంటే చంద్రబాబు నాయుడు గారిని హైలైట్ చేయటానికి లోకేష్ను ఇంకా భవిష్యత్తులో ఏదో చేయాలనేటువంటి ఒక విధానంతో ఆ చంద్రబాబు నాయుడు గారు అంట తుఫాన్ని ఆపేసాడంట. తుఫాన్ని ఆపేసి దాన్ని తీసుకెళ్ళి సముద్రంలో కలిపేసాడంట. 6 గంటల ముందు వచ్చి తుఫాను వస్తుందంటే 6 గంటల ముందు హైదరాబాద్ నుంచి అమరావతి వచ్చాడు ఆయన గారు.
అవును.
వచ్చి ఆ ల్యాప్టాప్లో అయ్యే చూస్తున్నాడు అక్కడ ఉండి. అంతేగాని ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజలకు ఎలా ఉందో చూడండి అని చెప్పేసి అనేటువంటి విధానం వాళ్ళు చేయలేదు. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు కూడా వచ్చి చూసిన వాళ్ళు లేరు. మరి 2014 ముఖ్యమంత్రి అయినప్పుడు 17, 18లోను అనుకుంటా వహదూ తుఫాను వచ్చినప్పుడు విశాఖపట్నాన్ని ఆయన దగ్గరుండి నాశనం చేయించాడు.
హుద్హుద్ తుఫాన్.
ఆ విశాఖపట్నం అంతా కూడా ఆయన బస్సులో పడుకుంటే ఆ అధికారులు అందరూ చుట్టూ ఉన్నారు తప్ప అక్కడికి వెళ్ళి చేసినోడు ఎవడు లేడు.
అవును.
అట్లాగే ఇప్పుడు ఇది ఇప్పుడు కూడా అట్లాగే పరిస్థితి, ఇప్పుడు కూడా అట్లాగే. ఎవరో కూడా ఒక పార్టీ వాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు వచ్చి మీకు ఎలా ఉంది, ఇక్కడ ఏమైంది ఏంటి అని అడిగిన వాళ్ళు ఇంతవరకు లేరు. ఇవాళకి 4 రోజులు అవుతుంది.
స్థానిక ఎమ్మెల్యే కూడా లేరన్నారు, అమెరికాలో ఉన్నారు.
ఆ స్థానిక ఎమ్మెల్యే గారే అమెరికాలో ఉన్నారు. ఈ